హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బంగాళదుంపలు ఉడకబెట్టి పచ్చిమిర్చి కారంతో ఎలా చేయాలో చూపిస్తాను రండి. అవిగోండి, బంగాళదుంపలు పొయ్యి మీద వేసాను. ఈ లోపల ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, బంగాళదుంపలు ఉడుకుతున్నాయి. ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను, అల్లం ముక్క, ఉల్లిపాయలు. అదిగోండి, ఒక 7-8 పచ్చిమిర్చి దంచుకుందాం. అదిగోండి, ఆ రోట్లో ఒక్కటొక్కటి వేసి దంచుతున్నాను. మిక్సీ వేయలేదు, మిక్సీ కన్నా ఇట్లా నూరుకుంటేనే బాగుంటుందిలే అని చెప్పేసి నూరుతున్నాను. ఇవాళ మళ్ళీ ఎండ మామూలుగా కాయట్లేదండి, బాగా ఎండ కాస్తుంది. అదిగోండి, అల్లం ఎల్లిపాయలు కూడా వేసాను. పచ్చిమిర్చి మెదిగాక వాటిని కూడా దంచుకుంటున్నాను. అట్లా బాగా మెత్తగా దంచుకోవాలి. అదిగోండి, ఉడకబడుతున్నాయి బంగాళదుంపలు. 4 లవంగాలండి. 4 లవంగాలు వేసుకుంటే బంగాళదుంప ఈ కూరకు బాగుంటుంది. ఫ్రైకి వేసుకోకపోయినా ఏం లేదు, కానీ ఇలా ఉడకబెట్టి చేసుకునే కూరకి వేసుకుంటే బాగుంటుంది. అదిగోండి, చూస్తున్నాను ఉడికినాయా లేదా అని. మనం ఇప్పుడు ఒక సువ్వ లాంటి దానికి పెట్టి చూస్తే అర్థమైద్ది. ఉడికినాయండి, బాగా ఉడికినాయి. అదిగో రైస్ కూడా వచ్చింది, పొంగొచ్చింది. ఇప్పుడు బంగాళదుంపల్ని కొంచెం టైం అయిద్దని లేట్ ఉంటేనేమో మీరు ఆరిన దాకా ఉండండి, లేకపోతే కొంచెం చల్లటి నీళ్ళు పోసుకుంటే తొందరగా ఆరిపోతాయి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొచ్చి పోసుకుంటాను. అదిగోండి, అట్లా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే తొందరగా ఆరిద్ది, లేకపోతే కాలుతూ ఉంటాయి కాబట్టి పొట్టు తీయలేము. ఇప్పుడు చూడండి పొట్టు ఎంత ఈజీగా వచ్చుద్దో, బాగా ఉడికినాయి కదా, అట్లా పొట్టు కూడా బాగా వస్తుంది. అదిగోండి, అన్ని దుంపలన్నిటికీ ఇంకట్లాగా పొట్టు వలిచి పెట్టుకుంటాను. మా చిన్నప్పుడైతే మా అమ్మ బంగాళదుంప కూర చేస్తుంటే, ఉడకబెట్టి చేస్తుంటే అసలుకి మేము ఉట్టియే తినేవాళ్ళమండి. ఉడికిపోయిన గడ్డలు బాగుండేవి. అప్పుడు లైట్గా సాల్ట్ వేసి ఉడకబెట్టేవాళ్ళు కదా, అంత రుచిగా ఉండేవి. బలము కూడా మంచి పౌష్టికాహారం కూడా బంగాళదుంపలు. అదిగోండి పొట్టు అలా తీసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపల్ని కోసుకుందాం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అదిగోండి చూడండి ఎలా కట్ చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోయిద్దండి. ఎందుకంటే మనం మరి ఫ్రైకి లాగా సన్న ముక్కలు ఏం కట్ చేయం కదా, కొంచెం లావు లావు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు కదా. అందుకని కొయ్యటం తొందరగా అయిపోతాయి. బాగుంటుందండి ఈ కూర, అందరికీ నచ్చుద్ది. కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కానీ మెత్తగా ఉంటాయి కదా ముక్కలు, అందుకని తినగలుగుతారు. పిల్లలు, చిన్నపిల్లలు అయితే ఫ్రై అయితే బాగుంటుంది. పిల్లలకి ఇట్లాంటి కూర ఇష్టం ఉండదు, బంగాళదుంపలు ఫ్రై కూర ఇష్టపడతారు పిల్లలు. అందుకని మా ఇంట్లో మటుకు నేను ఇలా చేస్తా. పిల్లల దగ్గరికి వెళ్తే మటుకు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఫ్రై చేసి పెడతాను. అదిగోండి అట్లా కట్ చేసుకొని అన్నం ఒకసారి చూసుకుంటానండి ఉడికిందా లేదా అని. కొంచెం సిమ్లో పెట్టుకొని మంట మూత పెట్టుకుంటే ఇంకా అది మగ్గిపోద్ది. అట్లా అదిగోండి ఇంకా అట్లా మూత పెట్టాను రైస్ మీద, మగిలిద్దిలే అని చెప్పేసి ఇంక మిగిలిన రెండు బంగాళదుంప ముక్కలు కట్ చేసుకుంటున్నాను. అట్లాగే ఎత్తు గాలి తోలుతుందండి ఈరోజు, ఎంత గాలి తోలుతుందో ఎండ కూడా అంతే కాస్తుంది, బాగా మిలమిల మిల మెరిసిపోతుంది ఎండ, అట్లా ఉంది వాతావరణం. ఇంకా ఈ గాలికి చెట్టు కొమ్మలు ఎక్కడ ఇరిగి పడతాయా అన్నట్టుంది. ఇంట్లో ఫ్యాన్ మూతలు వేసుకున్నారని బయటకు వచ్చి చెట్ల కింద కూర్చొని చెప్తుంటే చెట్ల మూత గాలి పోరు గాలి వస్తుంది. ఇంకైనా కానీ ఇక్కడే బయటే కూర్చున్నా ఫ్యాన్ మూత ఇంకా ఎక్కువ. అదిగోండి అట్లా చిన్నగా బంగాళదుంపలు కట్ చేసుకోవటం కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకొకటి అంటే ఒక్కటే ఉంది. ఇంకా అలా కట్ చేసుకుంటాను. మీరు కూడా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా ట్రై చేసి చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఇలా సాయంత్రం పూటైనా బంగాళదుంపలు మీరు కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇదిగో అయిపోయింది. సాయంత్రం నైట్ బంగాళదుంపలు ఉడకబెట్టి ఉంచుకొని ఉదయం టకటకా చేసుకోవచ్చు ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు. తోలు ఒలుసుకొని ఇంకా రెడీగా ఉంటాయి కదా ఉడికి. అదిగోండి ఆయిల్ వేస్తున్నాను పొయ్యి మీద కళాయి పెట్టి, సరిపడా వేసుకోనండి. దీంట్లో కాస్త పట్టుద్ది అన్ని కూరల మీద, కాస్త ఈ కూరకు కాస్త ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. అది ఎండుమిర్చి వేసాను, మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు అట్లే వేసాను. అదిగోండి అవి వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయ కరివేపాకు వేద్దాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటే కరివేపాకు రెండు కలిపే వేస్తున్నాను. అదిగోండి ఇంకా వాటిని మనం కలిపెట్టుకుందాం. స్పూన్ గెరెటతోటి చెక్క గెరెట తెచ్చుకున్నాను, కలిపెడుతున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేద్దాం. మళ్ళీ ఉప్పు వేద్దాం కాస్త. అదిగోండి ఆల్రెడీ ముక్కల్లో ఉప్పేసి ఉడకబెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆనియన్ ముక్కలకి పట్టడానికి వేసాను అన్నమాట. ఇట్లా కలిపెట్టుకుంటే మనకి తెలుస్తుంది కదా ఫ్రై అయింది. మరి ఎక్కువ వేపుకోకుండా మోయినంగా వేపుకోవాలి ఉల్లిపాయ ముక్కలు కూడా. అవి కొంచెం వేగినట్టు తెలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకా బంగాళదుంప ముక్కలు వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత అండి వాటిని వేపుతున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయి, లవంగం నూరి పెట్టుకున్నాం కదండి, అవిగో గిన్నెలోకి తోడుకున్నాను. ఇప్పుడు అవి వేద్దాము. అదిగోండి ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేద్దాము కాస్త అట్లా. అదిగోండి అట్లా వేపుకుందాము పచ్చివాసన పోయేదాకా. ముక్కలు వేసాకైనా వేసుకోవచ్చండి. కొంతమంది ముక్కలు వేసాక ముక్కలు కాస్త వేగాక కూడా వేసుకుంటారు. నేనైతే ముందే వేస్తాను అట్లా. అదిగోండి ఎక్కడన్నా కలవనట్టున్నాయి ముక్కలు అని చెప్పేసి మళ్ళీ వాటిని కొంచెం అట్లా ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కల్ని వేద్దామన్నమాట. ఇంకా చాలా తొందరగా అయిపోయిద్దండి ఇది. మనం కనుక బంగాళదుంపలు ముందే లేవంగానే పొయ్యి మీద వేసి పక్కన పెట్టుకుంటే, కొంచెం ఒలిసి ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే కాసేపు పట్టదు. ఏముంది, ఉల్లిపాయలు వేగటం ఆలస్యం, పచ్చిమిర్చి కారం వేగటమే ఆలస్యం, ఫాస్ట్గా అయిపోయిద్ది అనమాట. అదిగోండి, అట్లా కూర అంతా కలిసేటట్టు ముక్కలకి పట్టాలన్నమాట. మొత్తం కలుపుకోవాలన్నమాట. అన్నం ఉడికిందండి, ఇంకా స్టవ్ కట్టేస్తాను. అదిగో అట్లాగా ఇంక ఇది కూడా మొత్తం కలిపెట్టుకోవాలి బాగా కారం పట్టేటట్టు ముక్కలకి బాగా కాస్త గట్టిగా కలిపెట్టుకోవాలన్నమాట అంతా. ఇది అడుగంటుతుంటుందండి, అందుకని మనం జాగ్రత్తగా కలిపెట్టుకుంటానే ఉండాలి. అదిగోండి చూడండి, అట్లా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇంకా అయిందండి, కలిసింది అంతా, కిందది పైది మొత్తం కలిసింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. టేస్ట్ బాగా కాలుతుంది కదా కాస్త. చాలా అంటే చాలా బాగుందండి కూర, సూపర్. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుందండి కూర, మీరు కూడా చేసుకోండి ఇలానే, అందరికీ బాగుంటుంది కూర.